అబ్బాయి ముస్లిం అయితే అమ్మాయిని రిలీజియన్లోకి మార్చిన తర్వాత నిఖా చేస్తారు అని అంటారు కదా, అట్లా చేశారా మీకు?
మాది ఎస్సీ మాల అండి, వాళ్ళు బ్రాహ్మణ్స్. అలాగే వాళ్ళు కొద్దిగా ఎక్కువ దాన్ని పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వడము, పోలీసు వాళ్ళు కూడా బెదిరించడము.
ఇంట్లో చంపేసి ఆ బండల కింద పెట్టి పైకి వెళ్ళి బండలు వేసేస్తాము అనే ప్లాన్ ఉండే.
కత్తులతోటి
కత్తులు కత్తులతో వచ్చి
నరికేస్తూనే ఇక అందరూ. ఇక్కడ ఇక్కడ మేడ చుట్టూ.
మా జోలికి రాకుండా ఉంటే పర్లేదు, మేము ఎక్కడున్నా హ్యాపీగా ఉంటాం.
తను ముస్లింగా మారితే కొంచెం సొసైటీలో బాగుంటుంది కదా అలా అన్నారు.
ఇద్దరం ముస్లిం హిందూ చేసుకున్నాం, సో నెక్స్ట్ మనం క్రిస్టియన్ కదా అలా
బాగుంది. వీళ్ళిద్దరూ హిందూ ముస్లిం ఒక క్రిస్టియన్కి ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నారు. Very good. Inter caste inter religion marriages మీద ఒక వీడియో చేస్తూ అసలు నేనేంటి అని చెప్పకపోతే ఎట్లా, ఖచ్చితంగా చెప్తాను. నమస్తే ఫ్రెండ్స్, నా పేరు thulasi chandu. జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే రోజు ఇందిరా పార్క్లో ప్రతి సంవత్సరము కూడా జరిగేది కులాంతర మతాంతర వివాహాల మేళ. నలభై యాభై ఏళ్ల క్రితం కులాంతర మతాంతర వివాహాలు చేసుకున్న వాళ్ళ నుంచి ఇప్పుడిప్పుడు కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళు, చేసుకోబోయే వాళ్ళు, వాళ్ళంతా కూడా ప్రతి సంవత్సరము హైదరాబాద్ ఇందిరా పార్క్కి వచ్చి ఈ మేళాలో పాల్గొనడం అనేది చాలా ఏళ్ళుగా ఆ సంప్రదాయం కొనసాగుతూ ఉంది. కుల నిర్మూలన సంఘం యాభై రెండవ వార్షికోత్సవానికి ఇప్పుడు వచ్చింది. సో ఈరోజు కవర్ చేయడానికి, మీకు వాళ్ళ స్టోరీస్ చెప్పడానికి నేను ఇక్కడికి వచ్చాను. ఇప్పుడు మనము ఎవరైనా మతాంతర వివాహం చేసుకున్నారు అంటేనే దాని చుట్టూ జాతీయ స్థాయిలో కాంట్రవర్సీస్ అయిన సందర్భాల్ని, లవ్ జిహాదుల్ని చాలా చూసాం. అలాంటిది ముప్పై ఆరేళ్ల క్రితము ఒక జంట ఇంటర్ రిలీజియన్ మ్యారేజ్ చేసుకుంది. వాళ్ళ అనుభవాలు ఏంటి, వాళ్ళ స్టోరీ ఏంటి అనేది నేను వాళ్ళని అడిగి మీకు చెప్తాను.
నా పేరు రాఘవేంద్ర ప్రసాద్, తను సయ్యద్ యూసుఫ్. మాకు ఇద్దరు అమ్మాయిలు, చైతన్య, క్రాంతి. తను ముస్లిం కమ్యూనిటీ వచ్చింది, నేను హిందూలో ఒక వైశ్య కులం సంబంధించిన ఫ్యామిలీ నుంచి వచ్చాను. అంటే మొదట్లో వాళ్ళ కులం మా కులం కూడా కొంత కమ్యూనిస్టు సానుభూతి పరంగా ఉండేవాళ్ళు.
ఉండేవారు.
పెళ్ళికి ముందు వాళ్ళ ఫ్యామిలీ మేము పనిచేస్తుంటే వాళ్ళ ఫ్యామిలీ కూడా నన్ను బాగా లైక్ చేసేవాళ్ళు. కానీ మేము ఎప్పుడైతే పెళ్లి చేసుకోబోతున్నామని వాళ్ళకి తెలిసిందో అప్పుడు వ్యతిరేకతతో ఆమెను చంపాలని చూశారు.
అవునా?
చంపాలని చూస్తే ఆమె తప్పించుకొని వచ్చేసింది.
ఓకే.
తర్వాత తొందరగా పెళ్లి చేసుకోవాలని ముహూర్తం అనుకొని ఒక డేట్ ఫిక్స్ చేసుకొని మేమందరం వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళాం. ఇంటికి వెళ్తే ఆమె ఒక్కదాన్ని లోపల రమ్మంటున్నారు చంపాలనే ఉద్దేశంతో. అది మేము గమనించి ఆమె లోపల ఏమలేదు, మేము ఇట్లా పెళ్లి చేసుకుంటున్నాం తార్నాకలో విద్యాభారతి కాలేజీలో రేపు ఆగస్టు ఇరవై మూడో తారీఖున సండే మా మ్యారేజ్ ఉంది, మీరు కూడా రావాలని రిక్వెస్ట్ చేస్తున్నాం అని చెప్పారు. వాళ్ళేమో తిట్టారు. సరే బయటకు వచ్చేసాం. తర్వాత వీళ్ళ అన్న ఓల్డ్ సిటీలో ఉంటాడు, ఆయన మమ్మల్ని చంపాలని చాలా తిరిగాడు.
మీ ఫ్యామిలీలో అభ్యంతరానికి మెయిన్ కారణము ఇప్పుడు ఎక్కువ మంది ముస్లిమ్స్లో ఆయన కూడా ముస్లింగా మారిపోవాలి అనే ప్రెషర్ ఏమన్నా వచ్చిందా?
ఫస్ట్లో అన్నారు వాళ్ళు.
ముస్లింగా మారితేనే పెళ్లి చేస్తామని అన్నారా?
ఆహా, అలాంటిది ఏం లేదు.
ఆహా!
అంటే మేమిద్దరం పార్టీలో పనిచేస్తున్నాము, ఇద్దరం యూనియన్లో పని వర్క్ చేస్తున్నాం కాబట్టి మా ఇద్దరు భావాలు ఒకటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేమిద్దరం కలిసి పేద ప్రజలకి హెల్ప్ చేసేవాళ్ళం కాబట్టి పెళ్లి చేసుకుంటున్నాం అని తెలిస్తే మమ్మీ వాళ్ళు వద్దు అని అప్పుడు ఇంట్లో బండలేస్తామని అంత తవ్వి పెట్టారు.
హ్మ్. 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 హ్మ్.
అంటే నన్ను ఇంట్లో చంపేసి ఆ బండల కింద పెట్టి పైకి వెళ్ళి బండలు వేసేస్తాము అనే ప్లాన్ ఉండే.
హ్మ్. ఓహ్!
అట్లా నాకు తెలిసి నేను బయటకు వచ్చేసాను. మా ఊళ్ళో ఫస్ట్ మ్యారేజే నాది.
హ్మ్.
ఇట్లా చేసుకోవడం అబ్బాయిలు చేసుకోలే, అప్పటిదాకా అమ్మాయిలు చేసుకోలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఉద్యమాల్లోకి మహిళగా వచ్చింది నేను, ఫస్ట్ మ్యారేజ్ కూడా నాదే కాబట్టి వాళ్ళకి అలా ఉండే.
హ్మ్. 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 మీరు పెళ్ళైన తర్వాత ఆహ్, ఎవరి రిలీజియన్‌ని ఫాలో అవ్వకుండా ఉంటున్నారా?
ఎవరిది మేము ఫాలో అవ్వలేదండి.
హ్మ్.
ఆయన ఎప్పుడు నన్ను మారమని తను ఫోర్స్ చేయలేదు, తనని మారమని నేను ఫోర్స్ చేయలే.
హ్మ్. అబ్బాయి ముస్లిం, అమ్మాయి హిందూ అయినా సరే ఇప్పుడు వీళ్ళే కాదు, వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అటువైపు వాళ్ళు ఇటువైపు వాళ్ళు రెండు వైపుల తల్లిదండ్రులు కూడా హ్యాపీగా ఉన్నారు అని చెప్పి వాళ్ళు వాళ్ళ ఆనందాన్ని ఈ కులాంతర మతాంతర వివాహాల మేళాలో షేర్ చేసుకున్నారు. వాళ్ళ స్టోరీ ఏంటి, ఎట్లా వాళ్ళది ఒక హ్యాపీ ఎండింగ్ అయింది వాళ్ళ మ్యారేజ్ స్టోరీ.
నా పేరు నయీం పాషా మ్యామ్.
హ్మ్.
ఆహ్, మాది వరంగల్.
ఓకే.
సో, నేను ట్రిపుల్ IT బాసర్‌లో బీటెక్ కంప్లీట్ చేశాను. సో, మా ఇద్దరికి అక్కడి నుంచే పరిచయం ఉంది.
హ్మ్.
సో, ఇద్దరి ఆలోచనలు కలిసాయి. ఆలోచన విధానాలు ఇద్దరం కలిసి ఉంటే మంచిగా ఉంటామని అనుకున్నాము.
హ్మ్.
ఆహ్, సో, బీటెక్ అయిపోయిన తర్వాత ఇద్దరికి జాబ్స్ వచ్చాయి.
హ్మ్.
టూ ఇయర్స్ జాబ్ చేశాము. సో, మాకు ఆర్థికంగా కూడా మేము ఆహ్, కలిసి ఉంటే ఫైనాన్షియల్ కూడా మేము ముందుకెళ్ళి మా లైఫ్‌ని మంచిగా లీడ్ చేయగలుగుతామని మాకు ఒక భరోసా కూడా వచ్చింది.
హ్మ్. వచ్చింది.
యాహ్!
ఏమన్నారు మీ ఇంట్లో చెప్పినప్పుడు?
మా ఇంట్లో చెప్పినప్పుడు ఫస్ట్ అన్నారు నేమ్ అని అన్నారు.
ముఖ్యంగా రిలీజియన్ విషయంలో ఏమన్నారు?
నేమ్ మరి అదే ఉంటదా అన్నట్టు అన్నారు. అంటే యెస్ అదే ఉంటది అని నేను అన్నాను.
అన్నారు. ఆ!
అంటే మన చుట్టాలు అంటే చుట్టాలు కాదు కదా ఇంపార్టెంట్, మీరు ఇంపార్టెంట్ అండ్ మీ ఇద్దరం ఉండడం ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
సో, తను చిన్నప్పటి నుంచి తనను రమేష్ అని పిలిచారు.
హ్మ్.
సడెన్‌గా నేమ్ అంటే ఎలా ఉంటుంది?
అవును.
సో, ఆహ్, అది నేను మా వాళ్ళకి చెప్పి కన్విన్స్ చే చేయగలిగాను.
హ్మ్.
వాళ్ళు ఒప్పుకున్నారు.
హ్మ్. ఓకే. మామూలుగా అబ్బాయి ముస్లిం అయితే అమ్మాయిని ఆహ్, రిలీజియన్‌లోకి మార్చిన తర్వాత నిఖా చేస్తారు అని అంటారు కదా!
అవును.
అట్లా చేసారా మీకు?
అలా ఏం లేదు.
హ్మ్.
సో, ఇప్పుడు మా దాంట్లో చేయడం, వీళ్ళ దాంట్లో చేయడం అలా కాకుండా మేము ఇద్దరు పేరెంట్స్ కలిసి మేము రిజిస్ట్రేషన్ మ్యారేజ్ చేసుకున్నాం.
హ్మ్. హ్మ్. Very good. ఒక ముస్లిం అబ్బాయి అని చెప్పి తెలిస్తే ఒక హిందూ ఫ్యామిలీ ఎట్లా రిసీవ్ చేసుకుంది?
ఫస్ట్ మేము కలిసుందామని డిసైడ్ అయ్యాక నేను చెప్పాను, ఇంట్లో చెప్పాను.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ చెప్పినాక జరిగేదేంటంటే మా అన్నయ్య, తమ్ముడు ఇద్దరు నన్ను కొట్టారు. Like first yeah!
కొట్టారు. హ్మ్.
One week like అలా ఆఫీస్‌కెళ్ళొద్దు, మానేసేయి, ఫోనొద్దు అలా కన్విన్స్ చేయడానికి ట్రై చేశారు.
హ్మ్. హ్మ్.
వద్దు అందరూ ఏమనుకుంటారు?
మీ అన్నయ్య మీకంటే పెద్దతను, మీకంటే చిన్నతను గూడా.
చిన్నతను. చిన్నతను.
హ్మ్.
యెస్. డ్యాడీ వచ్చి నాతో మాట్లాడారు.
హ్మ్.
డ్యాడీకి ఫస్ట్ నుంచి ఆహ్, ఇలా కులం, మతం అది భేదం ఏమి ఉండదు. సో, ఫస్ట్ నేను డా ఫస్ట్ నేను డ్యాడీని కన్విన్స్ చేయగలిగా.
హుహు. హుహు.
డ్యాడీ ఒక్కడే అమ్మ అందరిని ఇంట్లో అందరిని డ్యాడీయే కన్విన్స్ చేశారు. నేను నా నాదసలు ఏమీ లేదు దాంట్లో పాత్ర.
హుహు. ఓకే. హ్మ్.
తర్వాత మా అమ్మ వచ్చి నాతో అనింది, సరే మేము ఒప్పుకున్నాం కానీ స సొసైటీకి ఎలా చెప్పాలి?
హ్మ్. హ్మ్.
ఆహ్, మీరే ఎలా చేశారని మా సొసైటీ మిమ్మల్ని ఏమనరు, మమ్మల్ని అంటారు, పేరెంట్స్‌ని అంటారు అని వాళ్ళ బాధ.
హ్మ్.
అంటే వా ఇప్పుడు మేము వేసేసిందంటే ప పేరెంట్స్ ఒప్పుకున్నారు కానీ సొసైటీ ఏమనుకుంటారో అని అదొక్కటే ఆలోచించాం.
హ్మ్.
నేనన్నాను డ్యాడీతో, డ్యాడీ నన్ను ఎవరన్నా అడిగితే మా పేరెంట్సే ఒప్పుకున్నారు, మీకేంటి బాధ అని నేను డైరెక్ట్‌గా చెప్తా డ్యాడీ.
హ్మ్. కరెక్ట్ కదా! హ్మ్.
అలా నేను చెప్పేసరికి డ్యాడీ ఇంకా కాన్ఫిడెన్స్ అయ్యి ఇంకా స్ట్రాంగ్ అయ్యాడు.
హ్మ్. హ్మ్.
ఓకే.
హ్మ్.
సరే ఒప్పుకుందాం. మరి మారమంటారా? ఇలా క్వెషన్స్ చేశారు. మరి ముస్లిం వాళ్ళ దాంట్లోకి మారమంటారు ఎలా?
హ్మ్. హ్మ్.
సరే అంటే వాళ్ళ ఫ్యామిలీని తీసుకొచ్చి ద మా ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీని తీసుకొచ్చి మాట్లాడిచ్చాం.
హ్మ్.
మేము అలా మార్చము.
హ్మ్.
తను తనలా ఉంటాడు. నేను ఇలా నాలా ఉంటా.
హ్మ్.
మనం స్ప రిజిస్ట్రేషన్ మ్యారేజే చేసుకుందాం. అదే స్పెషల్ మ్యారేజ్ యాక్ట్ ఉంది కదా! ఆ దాంట్లో no change of religion.
హ్మ్.
So, అదే అప్లై చేసుకున్నాం. అదే అదే అయింది. నేను ఒప్పించగలిగింది కూడా నేను ఆహ్, ఫైనాన్షియల్‌గా ఆహ్, ఇండిపెండెంట్‌గా ఉన్నాను ఇప్పుడు.
స్టేబుల్. ఉన్నారు. హ్మ్.
అది ఏ ఉమెన్ అయినా సరే అది ఏదో ఒకటి మీరు ఒక పర్టిక్యులర్‌గా జాబే చేయాలని కాదు.
హ్మ్.
చదువుకోండి ఫస్ట్.
హ్మ్.
చదువుకోండి, ఇలా జాబ్ చేయండి. పక్కా మీ మాటకి వాల్యూ ఇస్తారు. అంతేకాని వాళ్ళు వద్దన్నారని మీరు చేయకుండా చదువుకోగానే జాబు అలా ఉండకండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఫైనా ఏ ఉమెన్‌కైనా అది హ్మ్, నేను చేశాను కాబట్టి ఒప్పుకున్నారు అని నేను నమ్ముతా అది.
హ్మ్. అవును.
ఎప్పటికీ నమ్ముతాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫైనల్లీ ఆ రిజిస్ట్రేషన్ మ్యారేజ్‌కి అందరూ వచ్చారు. మేము హ్యాపీగా ఉన్నాం.
హ్మ్. ఫ్యూచర్ ప్లానింగ్ ఎట్లా ఉంది? అంటే పిల్లలు పుట్టిన తర్వాత మళ్ళీ ఈ క్వెషన్ వస్తూనే ఉంటుంది గదా!
ఈ
ఎవరి రిలీజియన్ పెట్టాలి పిల్లలకి? అట్లా వస్తూ ఉంటుంది. అప్పుడు మీ దగ్గర ఏం సొల్యూషన్ ఉంది?
సో మేము ఏమనుకుంటున్నాం అంటే వాళ్ళకి కులం మతం ఇవ్వద్దని అనుకుంటున్నాం. మేము అది డిసైడ్ అయ్యాము.
Very good.
వాళ్ళు పెరుగుతారు, పెద్ద అయిన తర్వాత వాళ్ళకి ఇష్టం వచ్చింది వాళ్ళు తీసుకుంటారు.
ఇష్టం వచ్చిన ఫెయిత్‌ని వాళ్ళు ఫాలో అవుతారు.
వాళ్ళకి ఆ రైట్ మేము మేము వాళ్ళకి ఆ రైట్ ఇస్తాం.
హ్మ్.
లైక్ కైండ్ ఆఫ్ ఒక టాక్ కూడా వచ్చింది మాకు సరదాగా నిన్న. సో మేము ఇద్దరం ముస్లిం హిందూ చేసుకున్నాం.
ఏమని?
సో నెక్స్ట్ మనం క్రిస్టియన్ కదా, అలా అలాంటి ఒక టాక్ కూడా వచ్చింది నిన్న మా మధ్యలో.
హ్మ్. <laughs> బావుంది. వీళ్ళిద్దరూ ము హిందూ, ముస్లిం ఒక క్రిస్టియన్‌కి ఇస్తే ఇస్తే బావుంటుందనుకుంటున్నారు. Very good. పెళ్లి విషయాన్ని పాల్ పొలిటికలైజ్ చేయడము అనేది ఈ మధ్య కాలంలో ఎక్కువ చూస్తున్నాం.
హ్మ్. పెళ్లి అన్నది ఇద్దరు మనుషుల మధ్య. మీరొచ్చి ఏమన్నా చేస్తారా? వాళ్ళకేమన్నా ఫైనాన్షియల్‌గా సపోర్ట్ చేస్తారా? సపోర్ట్ చేసేదైతే మీరు ఇన్వాల్వ్ అవ్వండి. Otherwise don't involve in ah, in between couple.
Political involvement ఎలా ఉండాలి అంటే నా Thought process Support చేసే విధంగా ఉండాలి.
హ్మ్. yeah! హ్మ్.
వాళ్ళకి ఎవరైనా ఏ పార్టీ అయినా ఏదైనా కానీ వాళ్ళకి ఒక భరోసా కలిగించాలి.
హ్మ్. హ్మ్. భరోసా ఇచ్చేలాగా ఉండాలి. ఎందుకంటే మీరు య డిపెండెంట్స్ కాదు గదా!
Yes exactly.
first.
అండ్ సో నేను మామూలుగా జనరల్గా అడ్వైస్ చేసేది ఏంటంటే ఫైనాన్షియల్గా స్టేబుల్ అవుతే బెటర్. ఇప్పుడు మేము టూ ఇయర్స్ జాబ్ చేసి ఫైనాన్షియల్గా స్టేబుల్ అయిన తర్వాత ప్రపోజల్ చేయగలిగాం.
అవును,
జాబ్ చేయాలని కాదు, ఏదైనా బిజినెస్ ఏదైనా చేయాలి, కానీ ఫైనాన్షియల్గా స్టేబుల్ అవ్వు. స్టేబుల్ అయిన తర్వాత ప్రపోజల్ ప్రపోజల్ పెట్టు, పక్కా
అవ్వాలి. Correct.
అది ఉంటే ఈ కులం, మతం ఏది అవసరం లేదు.
ఒప్పుకుంటారు.
Yes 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 okay, thank you so much.
financial first చూస్తారు.
I wish you all the best.
Thank you. మేము వచ్చింది కూడా me channel చూసే వచ్చాము ఇక్కడికి.
Thank you so much. Me ఛానల్ పోస్ట్ చేసే యూట్యూబ్‌లో మీరు పెట్టిన పోస్ట్ చేసే వచ్చాం.
అవునా? ఓకే ఓకే, అప్పటిదాకా ఇక్కడికి రావాలనుకోలేదా మీరు?
లేదు, ప్లాన్ లేదు.
అసలు తెలీదు మాకు.
Oh very good very good, thank you thank you.
Thank you.
మన ఛానల్ వీళ్ళు ఇక్కడికి తీసుకొని వచ్చింది.
Thank you so much for inspiring us.
Inter caste inter religion marriages మీద ఒక వీడియో చేస్తూ అసలు నేనేంటి అని చెప్పకపోతే ఎట్లా, ఖచ్చితంగా చెప్తాను. నాది కూడా inter caste marriage. Inter caste marriage మాత్రమే కాదు, ఇంటర్ రీజియన్ మ్యారేజ్. నేను ఆంధ్ర, మా హస్బెండ్ తెలంగాణ. మమ్మల్ని జర్నలిజమే కలిపింది. ఈనాడు జర్నలిజం స్కూల్లో నేను చిత్తూరు జిల్లా నుంచి సెలెక్ట్ అయ్యి అక్కడికి వచ్చాను. మా హస్బెండ్ అంటే చందు నల్గొండ జిల్లా నుంచి సెలెక్ట్ అయ్యి ఈనాడు జర్నలిజం స్కూల్కి వచ్చారు. అలా మేము అక్కడే కలుసుకొని పెళ్లి చేసుకోవాలి అని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నాం. ఆ డెసిషన్ తీసుకున్న తర్వాత మేము ఫస్ట్ ఆలోచించింది, మన పెళ్ళి అనేది ఎవరు అబ్జెక్ట్ చేయలేని విధంగా మనం నిలబెట్టుకోవాలి అని చెప్పి, అంటే పెళ్ళి చేసుకోవడం కూడా అలాగే ఉండాలి అని డిసైడ్ అయ్యి, సాధారణంగా మనము నేను మార్గదర్శిలో చేరాను, కారు కొనుక్కున్నాను, ఇల్లు కొనుక్కున్నాను అని చెప్తుంటాం కదా, అట్లా మేము పెళ్లి చేసుకోవడానికి మార్గదర్శిలో చేరి మార్గదర్శిలో ఒక చిట్టి కట్టి ఆ డబ్బులతో పెళ్లి చేసుకున్నాము. ఇటువైపు అంటే నా ఫ్యామిలీ నుంచి ఒక్క రూపాయి కానీ, చందు ఫ్యామిలీ నుంచి ఒక్క రూపాయి కానీ మా పెళ్ళికి పెద్దగా వాళ్ళ మీద ఎలాంటి బర్డెన్ వేయకుండా మా పెళ్ళి అనేది జరిగింది. అరేంజ్డ్ మ్యారేజ్ లాగే జరిగింది. సో నా వైపు వాళ్ళు చాలా తక్కువగా, తన వైపు వాళ్ళు చాలా ఎక్కువగా చందు వాళ్ళ ఇంట్లోనే పెళ్ళి జరిగింది. అంటే చందు వాళ్ళ ఊరిలో పెళ్ళి జరిగింది. అట్లా మాది ఒక happy happy inter region marriage. అంటే ఒక రిలేషన్షిప్లోకి వెళ్ళడం ఎంత ముఖ్యమో ఆ రిలేషన్షిప్ని బలంగా మార్చుకోవడము, అందరూ యాక్సెప్ట్ చేసేలాగా మార్చుకోవడము అనేది కూడా చాలా చాలా ముఖ్యము. సో మనకు ఈ వీడియోని కుకు ఎఫ్ఎం స్పాన్సర్ చేస్తుంది. కుకు ఎఫ్ఎంలో ఉన్న ఈ how to lead happy married life అనే ఆడియో బుక్ తప్పకుండా వినండి. ఇది ఒకసారి వినండి, వీలైతే మీ పార్ట్నర్తో కలిసి కూడా వినండి. ఏదైనా చిన్న చిన్న ఒడిదుడుకులో, మనస్పర్ధలో, చిన్న చిన్న లోటుపాట్లో ఉంటే అట్లాంటివి సరిదిద్దుకోవడానికి కూడా ఇలాంటివి హెల్ప్ అవ్వచ్చు. ఈ వ్యాలంటైన్స్ డే సందర్భంగా స్పెషల్ ఆఫర్ తీసుకొని వచ్చింది కుకు ఎఫ్ఎం. లవ్ సిక్స్టీ అనే ప్రోమో కోడ్ అప్లై చేస్తే మీకు సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. ఇది మాత్రమే కాకుండా కుకు ఎఫ్ఎంలో పదివేల గంటలకు పైగా ఆడియో కంటెంట్ ఆడియో బుక్స్ రూపంలో అందుబాటులో ఉంది. మన చాయిస్ ప్రకారం మనం మన ఫ్రీ టైంని కుకు ఎఫ్ఎంలో ఉండే ఆడియో బుక్స్ వినడం ద్వారా ఉపయోగించుకోవచ్చు. ఈ వ్యాలంటైన్స్ డేకి సిక్స్టీ పర్సెంట్ స్పెషల్ డిస్కౌంట్ని కుకు ఎఫ్ఎం అందుబాటులోకి తీసుకొని వచ్చింది. అంటే నైంటీ నైన్ రూపీస్ ఉండే మంత్లీ సబ్స్క్రిప్షన్ ఈ ట్వెల్త్ నుంచి ఫిబ్రవరి పన్నెండో తేదీ నుంచి ఫిబ్రవరి పదహారో తేదీ మధ్యలో, ఈ మధ్యలో కనుక కుకు ఎఫ్ఎం డౌన్లోడ్ చేసుకుంటే వాళ్ళకి జస్ట్ థర్టీ నైన్ రూపీస్కే ఈ ఆఫర్ అనేది వస్తుంది. ఫస్ట్ మంత్కి థర్టీ నైన్ రూపీస్కే మనం కుకు ఎఫ్ఎం వినొచ్చు. నెక్స్ట్ మంత్ నుంచి యాజ్ యూజువల్గా నైంటీ నైన్ రూపీస్ ఆటోమేటిక్గా మన అకౌంట్ నుంచి వెళ్తుంది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆపేసుకునే సౌలభ్యం కూడా ఉంటుంది. ఎవరైనా సరే ఫిబ్రవరి పదహారు తర్వాత కనుక ఈ వీడియో వింటున్నట్లు చూస్తున్నట్లు అయితే మీరు ఎప్పట్లాగే నా ప్రోమో కోడ్ని తులసి ఫిఫ్టీ అనేది యూజ్ చేయొచ్చు. Valentine's Day Special ఆఫర్ కోసం లవ్ సిక్స్టీ అనే ఈ ప్రోమో కోడ్ని అప్లై చేసి ఆ ఆఫర్ని పొందొచ్చు. మళ్ళీ మనం వీడియోలోకి వెళ్దాం. సార్, మీ స్టోరీ ఏంటి చెప్పండి.
నమస్కారం మేడం, నా పేరు ల్యాండ్ డాక్టర్ ఈ సూర్యనారాయణ, మా మిస్సెస్ ఈ సూర్యసుధ.
యా, మీ పేరు?
నేను ప్రైవేట్ కాలేజీలో వొకేషనల్ లెక్చరర్గా చేస్తున్నాను. మా మిస్సెస్ తెలుగు టీచర్ చేస్తుంది. మాది ఎస్సీ మాల అండి, వాళ్ళు బ్రాహ్మణ్స్. బ్రాహ్మణ్స్లో ఏంటి అది నియోగులు ఏదో అంటారు, కర్ణాస్, కర్ణాలు వాళ్ళు. అలాగా వాళ్ళు కొద్దిగా ఎక్కువ దాన్ని పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వడము, పోలీసు వాళ్ళు కూడా బెదిరించడము ముఖ్యంగా అలాగే జరిగింది బాగా.
ఎక్కడ మీది? ఏ ఏ ఏరియా మీది? వాళ్ళది
అది మాది యాక్చువల్గా కరీంనగర్ డిస్ట్రిక్ట్ గోదావరిఖని అండి. వీళ్ళది కూడా కృష్ణా జిల్లా నందిగామ.
కృష్ణా జిల్లా. మరి ఎట్లా కరీంనగర్కి కృష్ణా జిల్లాకి?
కృష్ణా జిల్లా. నేను ట్యూషన్కి వెళ్తుండేవాడిని. ఆయన ఇంగ్లీషు లెక్చరర్గా ట్యూషన్ చెప్తుండేవాడు. ఆమె అప్పుడు వాళ్ళ ఇంట్లో ఉంది. ఈమె తెలుగు బాగా స్టడీ చేస్తూ తెలుగులో కవితలు రాయడం, చెప్పడం, చదవడం అలాగా పరిచయం అయ్యారు అక్కడ వాళ్ళ ఇంటి దగ్గర. పరిచయం అయిన తర్వాత కొద్దిగా నా భావాలు ఆమె భావాలు కూడా చాలా అటాచ్మెంట్ అయినాయి. దాన్ని బట్టి ఇద్దరం కూడా ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించాము. ఆ తర్వాత కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసామండి లైఫ్లో.
అప్పట్లో అంటే వాళ్ళని ఒప్పించే ప్రయత్నాలు ఏమైనా చేశారా మీరు?
అంటే చేసాం కానీ అంత కొందరు ఒప్పుకున్నారు, కొందరు ఒప్పుకోలేకపోయారు. అన్నయ్య వాళ్ళు ఎక్కువగా ఒప్పుకోలేక ఇప్పుడు పర్లేదండి.
ఇప్పుడు రాకపోకలు ఉన్నాయా బాగా ఎక్స్టెండెడ్ ఫ్యామిలీస్తో?
ఇప్పుడు ఇప్పుడు చాలా హ్యాపీ.
సో మీరు బ్రాహ్మణు, ఆయన ఎస్సీ అంటే చాలా అంటే రకరకాల సమస్యలు వచ్చుంటాయి అని చెప్పి మీ మీ వాళ్ళు అనుకొని ఉంటారు కదా, వాళ్ళకి తర్వాత మీరు ఎట్లా కన్విన్స్ చేయగలిగారు?
మనం జీవించిన విధానమే వాళ్ళకి సమాధానం లభించిందండి. మానవత్వం ముఖ్యంగాని మనుషులు మనం తోటి మనుషులం అనుకోవాలే కానీ కులంతో ఏం పనండి.
అబ్బాయి పేరు నరేంద్ర, అమ్మాయి పేరు సానియా. సో హిందూ ముస్లిం వీళ్ళ స్టోరీ ఏంటో తెలుసుకుందాము.
సెవెన్ ఇయర్స్ నుంచి మేము రిలేషన్లో ఉండే. ఇంట్లో ఒప్పుకోలేదు. ఒప్పుకోలేని పరిస్థితుల్లో మేము లాస్ట్ ఫోర్ మంత్స్ బ్యాక్ బయటకు వచ్చేసాం. అవసరమయ్యే టైంలో ఎవరు హెల్ప్ చేయకపోవడం వల్ల మేము బైరి నరేష్ గారిని వాళ్ళ దగ్గరికి వెళ్ళాం. వెళ్ళి అందరి ముందు బైరి నరేష్ గారే మాకు పెళ్లి చేస్తారు.
మీ ఇంట్లో వాళ్ళ అబ్జెక్షన్ ఏంటి?
Caste problem.
Religion. Okay.
Hindu ఉన్నాడు అలా ఎలా చేసుకుంటారు అని వాళ్ళ ప్రాబ్లం అదే ఉంది. తన్ని క్యాస్ట్ చేంజ్ చేయాలి అని ఒక ప్రపోజల్ పెట్టారు కొన్ని రోజుల ముందు.
ఏమన్నారు?
తను ముస్లింగా మారితే కొంచెం సొసైటీలో బాగుంటుంది కదా అలా అన్నారు. యాజ్ ఏ హిందూగానే నేను తన్ని ఇష్టపడ్డాను, నేను తల అలానే ఉండాలి అని అనుకుంటాను. సో ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల.
పోనీ మీరేమైనా మారాలి అని అనుకుంటున్నారా?
లేదు లేదు, ఎలాంటి అబ్జెక్షన్ లేదు.
అట్లా అట్లాంటి అసలు అట్లాంటి డిస్కషన్ ఏమి
లేదు లేదు, అలాంటిది ఏమీ రాలేదు మా మధ్య. తను తను అలానే ఉండాలి, నేను అలానే ఉంటాను. నాకు ఎలాంటి అబ్జెక్షన్ లేదు. తన ఫ్యామిలీ నుంచి కూడా నాకు ఎలాంటి రాలేదు ఇప్పటివరకు కూడా.
ఈ క్యాస్ట్ సిస్టమ్ని ఒక రిలీజియన్ అనే కారణంతో మిమ్మల్ని వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు వద్దు అనడము, ఇంకా మీలాంటి చాలా మంది ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ అనే కారణంతో రకరకాల ఇబ్బందులు పడుతుంటే దాన్ని చూస్తే ఎట్లా అనిపిస్తుంది మీకు?
అంటే నేను యాక్చువల్లీ నాస్తికుడిని. సో ముందు నుంచే ముందు నుంచి నాస్తికుడిని కాబట్టి పెద్దగా ఈ మతాలు దేవుళ్ళ పైన నమ్మకాలు లేవు, ఏం లేవు. సో ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనకి ఇండిపెండెన్స్ డే వచ్చి ఇన్ని డేస్ అయినా కానీ అంబేద్కర్ ఇప్పుడు రాసిన ఏదో రాజ్యాంగం ఏదైతే ఉందో అంబేద్కర్ రాసిన నమ్మనే ఉంది. మరి అలాంటి రాజ్యాంగాన్ని బేస్ చేసుకొని ఇప్పటిదాకా కులాంతర మతాంతర మ్యారేజ్ చేసుకోవాలంటే ఇప్పటిదాకా ఇండిపెండెన్స్ లేదు. ఇప్పుడు ఏదైతే ఉందో హిందూ ముస్లిం విత్ ఇన్ మినిట్స్లో ఎలా అయిపోతుందో సర్టిఫికేట్, ఇప్పుడు వీళ్ళకి నాస్తికులకు కానీ ఇంటర్ కాస్ట్ కానీ ఇంటర్ రిలీజన్ మ్యారేజ్ కానీ విత్ ఇన్ మినిట్స్ దానికి ఒక చట్టం ఉంటే చాలా బెనిఫిట్గా ఉంటుంది అని చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. చాలా మంది దీనివల్ల వెనుక కూడా వెళ్ళిపోతున్నారు, అక్కడ ఇక్కడ అని చెప్పేసి కన్ఫ్యూషన్లో కొందరు ఆత్మహత్యలు అవి ఇవి చాలా చాలా రీజన్స్ ఉండొచ్చు. బట్ దాంట్లో మేజర్ రోల్ అయితే ఇది ప్లే చేస్తుంది. గవర్నమెంట్ ఎందుకు చేయట్లేదు దీనిపైన ఏదో ఒకటి చేయాలని చెప్పేసి
ఉంది. కులాంతర మతాంతర వివాహాల మేళా జరుగుతోంది అని చెప్పి ఇక్కడికి వాళ్ళు వాళ్ళ స్టోరీని పంచుకోవడానికి వచ్చారు. అందరిలాగా ఆనందాన్ని షేర్ చేసుకునే స్టోరీ కాదు వీళ్ళది. చాలా యంగ్ జంట, ఇద్దరు బీసీ కులాలకు చెందిన వాళ్ళే. వాళ్ళు ఇష్టపడి పెళ్లి చేసుకున్నందుకు, పెళ్లి చేసుకోవడానికి ప్రయత్నం చేసినందుకు ఆ అబ్బాయిని దాడి చేశారు. అది వాళ్ళే చెప్తారు.
నా పేరు నవీన్, మాది వేములకొండ మండలం వలిగొండ. లవ్ చేసుకున్నాం. మొన్న రీసెంట్గా టూ థౌజండ్ ట్వంటీ టూలో మ్యారేజ్ చేసుకున్నాం. మ్యారేజ్ చేసుకున్నాక వన్ ఇయర్ తర్వాత మొన్న ఊరికి వెళ్తే వీళ్ళ నాన్న, వీళ్ళ అన్న, ఇంకా బయట వాళ్ళు, వాళ్ళ వీళ్ళ అన్న వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి నా పైన దాడి చేసారు కత్తులతోటి.
దాడి చేయడం అంటే ఎట్లా ఎట్లా జరిగింది? ఎట్లాంటి సందర్భంలో? మీ ఆమె కూడా ఉండిందా మీ పక్కన అప్పుడు?
లేదు, నేను మా మామయ్య చనిపోయి ఉంటే అక్కడికి వెళ్ళాను అనమాట. చావుకెళ్ళి ఇంటికి పోయి అట్నే స్నానం ఇట్లా చేసేసి వెళ్దామని అట్లా పోయినా. పోతే ఇక నేను వచ్చేది చూసి వాళ్ళు కత్తులో పెట్టుకొని అందరు కలిసి దాడి చేసారు.
ఎవరెవరు?
వీళ్ళన్న, వీళ్ళ నాన్న, ఇంకొక అతను వేరే వాళ్ళ ఫ్రెండ్, వీళ్ళ అన్న వాళ్ళ ఫ్రెండ్ కత్తులతోటి
కత్తులు కత్తులతో వచ్చి
నరికేస్తూనే ఇక అందరూ కత్తులతోటి ఎట్లా ఎట్లా అనుకుంటా.
ఈ మీ ఒంటి మీద కనిపిస్తున్న గాయాలన్నీ అవేనా?
ఇవన్నీ అయ్యాయి.
ఒకసారి జూమ్ చేయండి.
ఓకే.
ఇక్కడ ఇక్కడ మేడ చుట్టూ.
మెడ చుట్టూ కూడా కనిపిస్తున్నాయి. ఇక్కడంతా గాయాలే. మొత్తం నరికేసినట్టు చేశారా చాకులతో?
మా సైడ్ నుంచి అంతా ఓకే, వాళ్ళ సైడ్ నుంచే ప్రాబ్లం ఉంది. వాళ్ళ నాన్న ఇంకా ఇట్లా మొన్ననే జైల్లో నుంచి వచ్చి ఇట్లా ఎప్పుడున్నా చంపేస్తా నేను.
జైలుకి పంపించారా వాళ్ళని?
కేసు అయింది అది. అయితే అయితే మొన్న బెయిల్ మీద వచ్చిరంట.
కేసు అయింది.
వచ్చి వచ్చినాక ఇట్లా అంటున్నాడంట, ఇట్లా ఎన్నడున్నా చంపేస్తాం, పోతామే ఐదారు ఏళ్ళు జైలు శిక్ష, జైలు పోయి వస్తా అది ఇది అని చెప్తురంట.
మీరు మన ఛానల్ ద్వారా వాళ్ళ పేరెంట్స్కి మీరు నేరుగా ఎప్పుడు ఎప్పుడైనా అనుకుంటారు కదా వీళ్ళకి చెప్పాలి ఈ మాట అని, ఏం చెప్తారు ఒకసారి చెప్పండి నవీన్.
మేమిద్దరం అయితే హ్యాపీగానే ఉన్నాం. మేము ఫస్ట్ నుంచి హ్యాపీగానే ఉన్నాం ఇద్దరం బయటకు వచ్చినా కానీ. వీళ్ళతోటే మాకు ప్రాబ్లం ఉంది. మా జోలికి రావద్దని అనుకుంటున్నాను నేను.
మీరేం చెప్తారు మీ అమ్మ నాన్నకి? ఒకసారి మీరేమన్నా రిక్వెస్ట్ చేస్తారా?
ఈ వన్ ఇయర్లో నేను సంతోషంగానే ఉన్నా, హ్యాపీగానే ఉన్నా. ఒకవేళ నా మీద ప్రేమ ఉందనుకో, వాళ్ళు వచ్చి నన్ను మమ్మల్ని చూసుకుంటారు హ్యాపీగా. ఒక వాళ్ళకి ఇష్టం లేదనుకో, మీ అంతలో మేము హ్యాపీగా ఉంటాం కదా. మా జోలికి రాకుండా ఉంటే పర్లేదు, మేము ఎక్కడున్నా హ్యాపీగా ఉంటాం.
ఈ వీడియో ద్వారా నేను చేస్తున్న రిక్వెస్ట్ కూడా మానస, నవీన్ వాళ్ళు వాళ్ళొక నిర్ణయం తీసుకున్నారు. ఇద్దరు మేజర్లు కాబట్టి పెద్దవాళ్ళు చేసేది ఏమీ లేదు. అందులోనూ ఇక్కడికి వచ్చి ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా ఆలోచిస్తారు అని చెప్పి కూడా నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మీ పిల్లలు మాత్రమే కాదు, మీ అమ్మాయి మాత్రమే కులాంతర వివాహం చేసుకోలేదు. రకరకాల రిలీజియన్స్, రకరకాల మతాలు, రకరకాల కులాల వాళ్ళు చేసుకున్నారు. దాంట్లో చాలా ఎక్కువ అని సమాజం అనుకునే కులాలు మతాలు కూడా ఉన్నాయి. కాబట్టి వాళ్ళు ఎక్కడో ఒక దగ్గర ఉండడమే ముఖ్యం. వాళ్ళు మీ ఇంట్లోనే ఉండాల్సిన పని లేదు, మీ కళ్ళ ముందే ఉండాల్సిన పని లేదు, మీ నుంచి సహాయం పొందాల్సిన పని లేదు అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. కాబట్టి వాళ్ళని మీరు యాక్సెప్ట్ చేయాలి అని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇట్లాంటి పరిస్థితుల్లో వాళ్ళిద్దరిలో ఎవరికి ఏమైనా ఆ బాధ్యత కూడా పూర్తిగా మీదే. అది మొత్తాన్ని డిస్టర్బ్ చేస్తుంది. దానివల్ల ఎవరికి ఏ లాభం లేదు. కాబట్టి దయచేసి మారాలి అని చెప్పి మన ఛానల్ తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాను నేను. కుల నిర్మూలనలో ప్రభుత్వాల భాగస్వామ్యం ఎట్లా ఉండాలి మేడం? ప్రభుత్వాలు ఏం చేయాలి ఇప్పుడు చేస్తున్న దానికంటే?
ఈ వెనుకబడ్డ కులాలు పైకి రావటం కోసం రిజర్వేషన్ ఎలా పెట్టారో అలా కులం కూడా పోవాలంటే కులాంతర వివాహాలు చేసుకున్న వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వటం ఒక మంచి పద్ధతి అని చెప్పి నేను అనుకుంటాను.
వీటిలో వివాహాలు చేసుకున్నందుకు ప్రోత్సాహకాలు ఇస్తున్నారు.
హ్మ్. అవును కదా!
కానీ ఒక రిజర్వేషన్ కూడా ఇది ఇస్తే కనుక ఇది ప్రభుత్వం చాలా ఎంకరేజ్ చేసినట్లు అవుతుంది.
అవును.
కులాంతర వివాహాలు చేసుకున్న జంటల మీద కుటుంబ సభ్యులే దాడులు చేస్తూ ఉన్న నేపథ్యంలో వాళ్ళకి గవర్నమెంట్ ఒక సేఫ్టీ హోమ్స్ ప్రొవైడ్ చేయాల్సిన ఆవశ్యకత కూడా ఉంది.
హ్మ్. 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 ఎవరైనా అడిగితే, కులంలోనే ఉండే వాళ్ళు అడిగితే అసలు మేము ఎందుకు చేయాలి మా పిల్లలకంటే మీరు ఏం అడ్వైస్ చేస్తారు?
కులం అన్నదే ఒక నారో మైండెడ్ స్వభావం అని చెప్పి నేను అనుకుంటాను. దాన్ని మన మనుషు మనసుల్ని వై విశాలం చేసుకోవాలి. విశాలం చేసుకుంటే ఎవరు ప్రతి మనిషిని మనిషిగా చూడగలగటం నేర్చుకోవాలి. ఆ మనిషిని మనిషిగా చూడలేక కులాల పేరుతో విడతీసి కొంతమంది అది కులం, కొంతమంది కాదు అని చెప్పి ఆ తేడాగా చూడటంలోనే సమస్యలన్నీ వస్తూ ఉన్నాయి.
హ్మ్.
మనం ఒక రాజ్యాంగం రాసుకున్నాం, మనుషులందరూ సమానమే, ఈక్వాలిటీ, లిబర్టీ ఉండాలి, ఫ్రెటర్నిటీ కావాలి అని చెప్పి.
హ్మ్.
ఒక జీవిత భాగస్వామిని ఎన్నుకునే స్వేచ్ఛ యువతి యువకులు అందరికీ కూడా ఉండాలి. ఆ లిబర్టీ ఉండాలి వాళ్ళకి. మనుషులందరము సమానము అనుకునే ఈక్వాలిటీ కాన్సెప్ట్కి కులం వ్యతిరేకం. ఫ్రెటర్నిటీ, సౌభాతృత్వం, సహోదరత్వం, ఆ భావం కూడా మనుషులందరం మన సోదరులు లాంటి వాళ్ళం అని చెప్పి ఒకప్పుడు ప్లెడ్జ్ చదువుకున్నాం, all Indians are my brothers and sisters అని. కానీ ఇప్పుడు ఆ భావాలు పోయి మనుషుల్ని అంత ఎలా చూస్తున్నారు? ఇన్ని కొన్ని ఇన్సిడెంట్స్ చూస్తూ ఉంటే ఒళ్ళు గగురు పొడుస్తుంది. మనుషుల మీద యూరినేట్ చేస్తున్నారు అంటే అలా ఎలా, వాళ్ళ స్వభావం అలా ఎలా ఉంది? ఒక మతము వేరే మతం అని చెప్పి ఒక క్లాస్లో పిల్లాడిని మిగిలిన మత పిల్లలతో పిల్లలతో కొట్టించటాలు, ఇలాంటి ఇన్సిడెంట్స్ అన్నీ చూస్తూ ఉంటే హృదయం ద్రవిస్తుంది. మనసులు విశాలం కావాల్సిన అవసరం ఉంది. మనుషులు సంకుచితత్వాన్ని వదులుకోవాలి.
Thank you so much madam. Madam మన ఛానల్కి కూడా చాలా పెద్ద సపోర్టరు. సో రాధారాణి గారు నేను ఒకసారి ఒక ప్రయాణంలో ఉన్నప్పుడు ఫోన్ చేసి నేను ఫైనాన్షియల్గా నీకు సపోర్ట్ చేయాలనుకుంటున్నాను అని చెప్పి నాకు కొంత డబ్బులు పంపించడం జరిగింది. అది నాకు ఎంత హెల్ప్ అయిందో అసలు మాటల్లో చెప్పలేను. అంటే ఒక జడ్జి, హైకోర్టు జడ్జి నా వీడియోలు చూస్తున్నారు అంటేనే నేను పూర్తిగా నమ్మలేని ఒక కండిషన్లో కొంత డబ్బు నాకు పంపి నువ్వు నేను నీకు సపోర్ట్ చేస్తున్నాను అని చెప్పి చెప్పడము, అది ఫైనాన్షియల్గానే కాకుండా మనకు ఒక ఆత్మస్థైర్యాన్ని ఇచ్చింది, నేను చేస్తున్న పనికి ఒక గొప్ప విలువనిచ్చింది. Thank you so much madam.
ఒక Independent జర్నలిస్ట్గా చాలా బాగా చేస్తూ ఉన్నారు. మీ కరేజ్కి అన్నిటికీ కూడా సపోర్ట్ ఎప్పుడు కూడా ఉంటుంటుంది.
Thank you so much madam. Sir, కులం పోతుంది అని మీరు నిజంగా నమ్ముతున్నారా సార్? ఇప్పుడున్న పరిస్థితుల్లో కులం కానీ మతం కానీ లేదా ఆ భావనలు కానీ?
కులం కంటే గుణం గొప్పది, మతం కంటే మానవత్వం గొప్పది అనేటువంటి చెప్తున్నాను. కులం మతం గీ అద్దు గీతలు దాటేసి నువ్వు బయటకు వస్తేనే గొప్ప మానవతావాది. అందుకనే నేను నేనైతే ఇప్పుడు చెప్తున్నా, నా బిడ్డ ఒకటో తరగతిలో ఉన్నప్పుడే నేను పుట్టిన క్యాస్ట్ నువ్వు పుట్టిన క్యాస్ట్ కాకుండా వేరే పెళ్లి చేసుకోవాలి బిడ్డ అని ఎంకరేజ్ చేసుకుంటూ వస్తున్నా. ఒక్క మన కులం కాకుండా ఏ కులాన్ని అయినా చేసుకోమని చెబుతున్నా. నా కొడుకు కూడా అదే చెబుతున్నా. పక్కా అట్టనే జరగాలని కోరుకుంటున్నా. భవిష్యత్ తరాలు కూడా భారతదేశంలో ఎన్ని కులాంతర వివాహాలు జరిగితే భారతదేశం అంత అడ్వాన్స్ అవుతుంది, ముందుకు పోతుంది. కులం అనేటువంటిది ఒక మురిగిపోతున్న నీటి గుంట లాంటిది. ఆ కులంలో నాచు వస్తుంది, పురుగులు పడతాయి, కల నీళ్ళ కలర్ మారుతుంది, కంపు వాసన కొడుతుంది. కులం ఎప్పుడైనా కంపు వాసన లాంటిదే. మురిగిపోతున్న నీటి గుంట వైపు నేటి యువతరం ఉండొద్దు, పారే సెలయేరులాగా ప్రవహించాలి యువతరం. ఆదర్శ భారతీయులుగా భారతీయులందరూ ఉండాలనేటువంటిది నా సందేశం.
ఇంత పెద్ద కార్యక్రమాన్ని చాలా ఏళ్ల నుంచి విజయవంతంగా నిర్వహిస్తున్న నిర్వాహకులు వీళ్ళు. వహీద్ గారు, జ్యోతి గారు ఆదర్శ వివాహం చేసుకున్నారు. సో వాళ్ళ పిల్లల్ని వాళ్ళ పిల్లలకు కూడా అదే టైప్లో పెళ్లి చేశారు. అలాగే గుత్తా జ్యోత్స్న గారు, గుత్తా జ్యోత్స్న గారు గుత్తా జ్వాల గారి మేనత్త.
మేనత్ మేనత్త. మా తల్లిదండ్రులే స్వతంత్ర పోరాటం కంటే ముందు కులాంతర వివాహం చేసుకున్నారు కమ్యూనిస్టు ఉద్యమాలతో. కేవలం రెండు దండలు, మా స్టేజ్ మ్యారేజ్ కూడా కాదు, దండలు మార్చి బసవపున్నయ్య గారు ఎవరో పెళ్లి చేశారు.
స్టేజ్ మ్యారేజ్ ఇది కూడా కాదు,
అట్లా చేస్తే తర్వాత దాని తర్వాత స్వతంత్ర ఉద్యమం, దాని తర్వాత స్వతంత్ర ఉద్యమంలో ముఖ్యంగా పాల్గొంటున్న క్రమంలోనే కుల నిర్మూలన సంఘం కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయింది, కులాంతర వివాహాలు.
ఓకే.
మేము ముఖ్యంగా తలుచుకునేది ఏంటంటే ఈ కులాంతర వివాహాల వల్ల ఆరోగ్య సమాజాన్ని నిలబెడతాం అని. దీంట్లో ఎగ్జాంపుల్ జ్వాల, మా తమ్ముడు పాప,
అవును, గుత్తా జ్వాల.
మా తమ్ముడు చైనా అమ్మాయిని మ్యారేజ్ చేసుకున్నాడు కాబట్టి అట్లా. అంతేకాకుండా మా చెల్లెలు కూడా
జ్వాల వాళ్ళ మదర్ చైనీస్ కదా?
Chinese Chinese
okay. ఇప్పుడు జ్వాల కూడా తను తమిళియన్ కదా, హీరో.
తమిళియన్ పెళ్లి చేసుకుంది. హ్యాపీ.
మొత్తం ఎన్ని మ్యారేజెస్ అయ్యాయి మీ ఫ్యామిలీలో?
దాదాపు రెండు వందల మ్యారేజెస్ తమిళియన్స్, తర్వాత పంజాబీలు, మెయిన్గా పశ్చిమ బెంగాల్ నుంచి వచ్చిన అమ్మాయిలు ఎక్కువ మంది ఉన్నారు మా కుటుంబంలో.
మొత్తం ఇండియాలో ఎంతమంది,
కమల్ కామరాజుకి యా తమిళియన్స్
ఇండియాలో ఎంత వైవిధ్యం ఉంటుందో మీ ఫ్యామిలీలో అంత ఉంది.
మా ఫ్యామిలీలో ఉంది.
ఓకే.
Very nice. అట్లా.
కుల నిర్మూలన సంఘంగా కులాంతర మతాంతర వివాహం చేసుకున్న వాళ్ళందరినీ కూడా ఒక ఆదర్శ భారతీయులుగా ఒక ప్రత్యేకమైన ఒక కేటగిరీ కింద వాళ్ళని గుర్తించి వాళ్లకు ఆ కేటగిరీ కింద ఒక ప్రత్యేకమైన రిజర్వేషన్ కనుక కల్పించగలిగితే వాళ్ళు ఆ కులం బదులుగా ఈ రిజర్వేషన్ వాడుకుంటారు.
అవును, కట్ అవుతుంది కంప్లీట్ గా.
అంటే కులం అక్కడ కట్ అవుతుంది, ఆ రకంగా. ఎస్, పక్కన పెట్టేస్తారు స్వచ్ఛందంగా ఒక ఇండియన్గా లేదా ఒక ఆదర్శ భారతీయుడిగా ఈ రకంగా.
కులాన్ని పక్కన పెట్టేస్తారు స్వచ్ఛందంగా. అవును, అదప్పుడు ఒక ఆదర్శంగా మారుతుంది.
ఎస్, అది ఒక్కరు ఒకరు ఒకరుగా ఒక సమూహం ఏర్పడుతుంది.
ఇది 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 ఎక్కడైనా ఉందా ఇప్పటికే ప్రాక్టీస్ లో?
ఇది మేము గత పదేళ్ల నుంచి డిమాండ్ చేస్తున్నాం దీనికోసం, కానీ ఇది ఇంకా అమలు కాలేదు.
డిమాండ్ చేస్తున్నారు. ఓకే.
గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు జస్టిస్ పున్నయ్య గారి కమిషన్ ఒకటేశారు కుల వివక్షపై అధ్యయనానికి ఉమ్మడి రాష్ట్రంలో. అది విస్తృతమైన సర్వే చేసి అన్ని రకాల కొన్ని సజెషన్ చేస్తూ దాంట్లో కులాంతర వివాహం చేసుకున్న వాళ్ళ పిల్లలకు ఒక వన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వమని చెప్పేసి ప్రతిపాదించారు. కానీ అప్పుడు ఈ సమ ఇది మా పరిధిలోకి రాదు, ఇది సెంట్రల్ గవర్నమెంట్, కానీ వాళ్లకు సెంట్రల్కి ఒక లెటర్ రాసేసి వాళ్ళు చేతులు దులుపుకున్నారు. ఆ తర్వాత ఆ ప్రభుత్వం మారిపోయింది, అది బుట్ట దాఖలైపోయింది. ఇంతవరకు దాని మీద అతిగతి లేదు. మేము ఎన్నో ఎంతో కాలంగా దాని మీద డిమాండ్ చేస్తున్నాం, కానీ అది ఏం ఏమాత్రం ఇంకా అమలుకి అయ్యే పరిస్థితి కనిపిస్తలేదు. మేము ఫైట్ చేస్తూనే ఉంటాము.
కులానికి నిజమైన విరుగుడు కులాంతర వివాహాలే. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన మాట ఇది. కులాంతర వివాహాలను ప్రోత్సహించేందుకు మనకు పటిష్టమైన చట్టాలున్నాయి. ఇంటర్ క్యాస్ట్, ఇంటర్ రిలీజియన్ పెళ్లిళ్ళు నమోదు చేయడానికి పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి స్పెషల్ మ్యారేజ్ యాక్ట్ అమల్లో ఉంది. అలాగే ఇద్దరిలో ఒకరు దళిత కులాలకు చెందిన వాళ్ళైతే వాళ్ళను ప్రోత్సహించడానికి ప్రభుత్వం రెండు లక్షల రూపాయల్ని ఆ జంటకు అందిస్తుంది. అయినా సరే మన దేశంలో ఇప్పటికీ కులాంతర పెళ్ళిళ్ళు చేసుకుంటున్న వాళ్ళు కేవలం ఐదు పాయింట్ ఎనిమిది శాతం మాత్రమే. అలాగే మతాంతర పెళ్ళిళ్ళు చేసుకుంటున్న వాళ్ళు కేవలం రెండు శాతం మాత్రమే. కులరహిత సమాజంతో పాటు ఆరోగ్యకరమైన సమాజం, ఆధునిక సమాజం నిర్మాణం కావాలి అంటే కులాంతర మతాంతర వివాహాలను తల్లిదండ్రులు ప్రోత్సహించాలి, నిజమైన ప్రేమను గెలిపించాలి, వాళ్లకు అండగా నిలబడ్డాలి.